నమస్కారం అండి. నా పేరు సంజామల హరికుమార్, మాది ప్రొద్దుటూరు. మాకు వా వార వారసత్వ రీత్యా చాపాడు గ్రామము, చాపాడు పొలంలో అరవై నాలుగు సర్వే నెంబర్లో ఒక ఎకరా ఇరవై తొమ్మిది సెంట్లు ఉన్నది. ఆ ఒక ఇరవై తొమ్మిది ఒక ఎకరా ఇరవై తొమ్మిది సెంట్లకు గాను మా చిన్నాన్నకు అరవై నాలుగున్నర, మాకు అరవై నాలుగున్నరగా ఉన్నది. దాన్ని ఎలాంటి సబ్ డివిజన్ చేయలేదు. మా చిన్నాన్నగారు ఆయన సేల్ చేసుకున్నారు. ఆ సేల్ చేసిన దాని దాని వాళ్ళ వాళ్ళకున్న వారి పేరు మీద లేకుండా మిగులు భూమి పెట్టి దా మా ఒకటి ఇరవై తొమ్మిది సెంట్లు మా అనుభవంలో ఉన్నటువంటి హద్దులలో ఉన్నటువంటి భూమిని కొంత పది సెంట్ల స్థలాన్ని పక్క పక్క భూమి వాళ్ళకి కలిపి మాకు రీసర్వేలో కలిపి మాకు చాలా ఇబ్బందులు చేస్తున్నారు. దీనికి ఎన్ని అర్జీలు పెట్టినా మాకు పరిష్కారం చేయడం లేదు. అలా అర్జీలన్నీ పెట్టి పెట్టి మేము వేస్ట్ అయినాయి. సీ సీనియర్ సర్వేయర్కు పెట్టినా కానీ ఆయన వచ్చి చూసి ఇది తప్పు ఉందని సంవత్సరం కిందట ఆయన రాసినాడు. రాసిన తర్వాత మేము అర్జీలు పెడితే దాన్ని పరిష్కరించడం లేదు. అలా అర్జీని తిరిగి మళ్ళా మేము పెట్టినా కానీ మాకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా, మాకు ఎలాంటి కొలచకుండా మాకు అర్జీ పరిష్కరించినట్టు మాకు పిటి మాకు ఎన్ఆర్స్మెంట్ ఇచ్చినారు. ఆ ఎన్ఆర్స్మెంట్ నాది కాదు, ప్రొద్దుటూరు మండలం చౌడూరు గ్రామంలో చంద్రబాబు రెడ్డి అనేటువంటి ఎన్ఆర్స్మెంట్ పెట్టి నా పరిస్థితిని పరిష్కరించినట్లు ఇట్లా మాకు చాలా అన్యాయంగా చేస్తున్నారు సర్వే వారు. మాకు న్యాయం చేయవాలని మేము కోరుతున్నాము. మా హద్దులో ఉన్నటువంటి భూమిని, మా అనుభవంలో మా హద్దుల్లో ఉన్నటువంటి భూమిని మాకు కొలిచి మాకు ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. సో నేను పెట్టిన అర్జీ, మళ్ళీ ఈ అర్జీని అర్జీ ఫస్ట్ పెట్టిన అర్జీ అర్జీకి పరిష్కారము, నోటీసు, నోటీస్ తర్వాత పరిష్కారము, ఎన్ఆర్స్మెంట్, ఎన్ఆర్స్మెంట్ తర్వాత నా నా స్టేట్మెంట్ కూడా తీసుకున్నారు. ఏ విధంగా చేయాల్సింది నేను అడిగినది కూడా తీసుకున్నారు. తీసుకున్న తర్వాత రీఓపెన్ చేసిన అర్జీ ఇది. రీఓపెన్ చేసిన అర్జీ తర్వాత ఎలాంటి నోటీసు లేదు, ఎలాంటి సర్వే జరగలేదు, ఎలాంటి న్యాయం జరగలేదు. నాకు ఇచ్చిన ఎన్ఆర్స్మెంట్ ఇది. చౌడూరు గ్రామంలో, ప్రొద్దుటూరు మండలం చౌడూరు గ్రామం వారి యొక్క చంద్రబాబు రెడ్డి అనేటటువంటి ఆయనది ఎన్ఆర్స్మెంట్ నాకు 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 పెట్టి నాకు అర్జీని క్లోజ్ చేసినారు. ఇంత అన్యాయం చేస్తున్నారు సర్వే వారు. దయచేసి మాకు న్యాయం చేయమని కోరుచున్నాము.